అందుకే రూపముల లక్ష్మిలాగా ఉండాలి.
ఆ ఆ ఆ
రూపేచ లక్ష్మి. మరి క్షమయ ధరిత్రి.
ఆ
తొక్కుడు బండకి ఎంత ఓపికంటుందో ఆడవాళ్ళకంత ఓపికన్నప్పుడు చెట్టంత మగోడు చెయ్యలే పెడితే శనార్థాన్ని దండం పెడితే చేయించుకొని పోతాడు.
ఆ ఆ
నేను తేలేదా రెండు లక్షల కట్నము?
ఆ
ఆ గుంజిగాడు పడితే పడతానా?
ఆ
ఆడు ఏలు పెడితే నేను కారే పెడతానని కయ్యానికి నిలుస్తున్నావు అనుకో, ఏ ఇంట్లో కయ్యాలు మొదలైతాయో ఆ ఇంట్లో దయ్యాలు నిలకడై ఉంటాయట.
ఆ ఆ
అందుకే కార్యేషు దాసి కరణేషు మంత్రి బొజ్జేషు మాత శేనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమయ ధరిత్రి షట్కర్మ యుక్త కులధర్మ పత్ని అన్న.
ఆ ఆ
భర్తకు ఆరు విధంబుల సేవ చేసే భాగ్యవంతురాలు, అత్తమామ సేవ చేసే అల్లిరాణి. అగో సకల సద్గుణాల మూట ఎక్కడున్నదో గా పిల్లను ఐదు పైసల వరకట్నం లేకుండా మంచిదే.
ఆ
కత్తి కంకురం కట్టుకొని తోలు కత్తే మా ఢిల్లీ కోట పట్టం ఊరా భావనయ్యో,
ఆ
ఢిల్లీ కూడా పట్టణముల భావనయ్యో,
మా ఢిల్లీ కోట పట్టం ఊరా భావనయ్యా,
ఢిల్లీ కూడా పట్టణముల భావనయ్యా,
నేను పెళ్లి కూడా ఎత్తనయ్యా భావనయ్యా,
ఇక పెళ్లి కూడా చేస్తానయ్యా భావనయ్యో,
ఇక భయపడవోకు అయ్యా భావనయ్యా,
భయపడవోకు అయ్యా బ్రహ్మయ్యా.
భయపడవోకు బాధన ఉన్న పుగులు ఎంత ఓకు బుధాన ఉన్న నీ బాకిల నేను అను బాటకు బట్టాలు గడతా, పూటకు సద్దులు గడతా,
ఆ
ఆకలైన కాడ అన్నానికి సావకుండ్రి, దూపైన కాడ మంచిళ్ళకు సావకుండ్రి, ఆరు గుంచాల వర్రాలు మూడు గుంచాల ముత్యాలు మూట కడతానా అని ఆగో బ్రాహ్మణులకు బాటకు బట్టాలు పూటకు సద్దులు కట్టి కుచ్చులు దాపిన పచ్చని పల్లాకి తెప్పించిండు.
ఆ ఆ
మోసటానికి ఏడుగురు బోయిల పెట్టిండు.
ఆ
అందులోపల రంపాల మహారాజు ఫోటో పెట్టిండ్రు.
ఆ
ఆయన పట్టుకునే వజ్రాల కడగమన్లు పెట్టిండ్రు.
ఆ
ఏడుగురు బోయిలు పల్లాకెత్తుకున్నారు.
ఆ ఆ
ఏడుగురు బ్రాహ్మణులు ఎద్దుమోత పంచంగాల కట్ట ఎడమ సంకల పెట్టుకొని రంపాల మహారాజుకు తగ్గ పిల్లని చూసుకొస్తామని అగో ఎట్లా బయలెళ్ళిపోతున్నారయ్యా ఆ బ్రాహ్మణోళ్ళు.
ఆ ఏ
ఎట్లా పోతున్నారు? అడవిలో ఒక బావి నరాజా వందనాల బావి నరాజో వందనాల బావి నరాజంగ
అడవిలో ఒక బాయి రాజా వందనాల బాయి రాజా వందనాల బాయి రాజా.
అడవిలో ఒక బావి నరాజా వందనాల బావి నరాజో వందనాల బావి నరాజా.
అడవిలో ఒక బాయి రాజా వందనాల బాయి రాజా వందనాల బాయి రాజా.
ఈ అబాయి ఒడ్డున నరాజా ఉసిరిగా సెట్టో నరాజా పచ్చనిమ్మ బండో నరాజా.
అబాయి ఒడ్డున రాజా ఉసిరిగా చెట్టోన రాజా పసినిమ్మ పండోన రాజా.
ఈ అబాయి ఒడ్డున నరాజా ఉసిరిగా సెట్టో నరాజా పచ్చనిమ్మ బండో నరాజా.
అబాయి ఒడ్డున రాజా ఉసిరిగా చెట్టోన రాజా పసినిమ్మ పండోన రాజా.
పచ్చనిమ్మ బండు మీద నరాజా పడిగే నాగల్లో నరాజా కోడే నాగల్లో నరాజా.
పసినిమ్మ పండు మీద రాజా పడిగే నాగల్లోన రాజా కోడే నాగల్లోన రాజా.
పడిగే దిక్కకు నాగా నరాజా నేను పడుతుదాన్ని నరాజో, నేను పడుతుదాన్ని నరాజా.
రాజా నిన్ను పట్టుకోదాన్ని రాజా నిన్ను పట్టుకోదాన్ని రాజా
యో గుడ్లు దింపకు నాగా నరాజా, నేను ఏటీదాన్ని నరాజో, నేను ఏటీదాన్ని నరాజా.
గుర్తు పట్టునాగా రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా.
ఆడికెళ్ళి బ్రాహ్మణులు ఏడవత ఉన్నారు, ఏడికత్త ఉన్నారే, ఏడికత్త ఉన్నారు.
ఆడికెళ్ళి బ్రాహ్మణులు ఏడవత ఉన్నారా? ఏడికత్త ఉన్నారా? ఏడికత్త ఉన్నారు?
లారీకల్లి బ్రాహ్మణులు ఎప్పుడైతే తూర్పు రాజ్యం ఎప్పుడైతే పోతున్నారో, తూర్పు రాజ్యం ఎప్పుడైతే పోతున్నారో అక్కడికి అయినా గాని అవ రంపాలను తగ్గట్టు అవ పిల్ల దొరుకుతలేదు. అల్లు దక్షిణ రాజ్యము పోతనే ఉన్నారు,
దక్షిణ రాజావు అతను ఉన్నారు,
అల్లు దక్షిణ రాజ్యము పోతనే ఉన్నారు.
దక్షిణ రాజావు అతను ఉన్నారు.
చలో ఏలకుమారాజో రాజకుమారాజా,
ఏలకుమారాజో రాజకుమారాజా
రాజకుమారాజో ఏలకుమారాజా.
రాజకుమారాజో ఏలకుమారాజా.
దక్షిణ రాజ్యం పోతున్నారు, తూర్పు రాజ్యం పోతున్నారు, అగో ఉత్తర రాజ్యం ఎప్పుడైతే పోతున్నారో ఇక తిరిగి తిరిగి బ్రాహ్మణులు ఓ దేవుడా,
తిరిగి తిరిగి బ్రాహ్మణులు ఓ దేవుడు.
అయ్యో నారాయణ శంకర భగవంత, రంపాలను తగ్గట్టు పిల్ల లేదా?
మరే లంబోదరం శాస్త్రి, ఆరు మాసములు గడుస్తుంది రంపాల మహారాజుకు పిల్లగావన్నని బయలుదేరి ఏడు దొల్ల చెప్పులు అరిగినాయి, కానీ ఏకుల గుళ్ళంత పిల్ల మనకు దొరకలేదు.
అయ్యా దొరకలేదు
ఒక్కసారి నీ పంచాంగము తిలకించును ఆయన.
అయ్యా.
ఆ ఏ దిశలో ఉందో ఒక్కసారి తిలకించు.
నా పంచాంగం వల్ల అయ్యా సోమవారం, మంగళవారం, బుధవారం, బేత్తారం, శుక్రవారం, శనివారం, ఆదివారము.
ఆ నీ దినవారము నీ పిండాకూడు నిశార్థమును.
నీ దినవారం
వరే ఢమాలో, ఒక్కసారి నీ పంచాంగము తిలకించును ఆయన. ఏమిట్రా
వస్తుంది, లెక్కిస్తుంది.
ఐవాసు కోటరు, రాషాకు బాటలు, ఓసీ కోటరు, ఐబీ కోటరు.
పెన్షన్
నీ పిండాకూడు నాశార్థమును బ్రాహ్మణత్వం భ్రష్టు పట్టిస్తున్నావు అప్రష్టుడా,
మరి ఇలా అదే కనబడుతుంది కదా.
ఛీ దుర్మార్గుడా. ఒకసారి ఇలా రానాయన, ఒకసారి నీ పంచాంగం తిలకించేది
చూస్తాను చూస్తాను.
చూడు.
ఓం మొగన్ రేకులాయ నమః.
మొగన్ రేకులు
మొగిల్ రేకుల మనసు మనసు మమత,
ఏ ఇంత తింటారట్రా నీ
సీరియల్ చూస్తానికి ఎక్కడ తీరుతుంది మాకు?
మనసు మమత, దీప కార్తీక దీపం
పిండాకూడు. దీప వేరే కార్తీక దీపం వేరేనా?
అన్న దీపలేదా?
అని పిండాకూడు నా శార్థమును వేరేను.
దీప అంతే కనబడతాను సీరియల్లే.
ఈ పిచ్చి మాలోకాల ఎంబడి పెట్టుకొని నేను ఆరు మాసములు గడుస్తుంది, ఎక్కడ చూసినా పిల్ల దొరుకుతలేదు. నేను ఏం చేస్తున్నా అని అటువంటి ఒక్క నాయన వేదాల వెంకయ్య శాస్త్రి అగో పంచాంగము తిలకించుతున్నాడు. వంగ వంగ కళింగ కాంబోజ నేపాల భూపాల ద్రావిడ మాలవ మరాఠ కొంకణ కేరళ సౌరాష్ట్ర చోళ దర్భ విదర్భ దేశాలు అగో నాలుగు రాజ్యాలు నవకండ భూములు ఉత్తరాది ఉర్లగొండ దక్షిణాది ధరంపురి పడవడ బల్లను తూర్పుడుల్లాన దేశం తిలకించుతనాని పంచాంగము చూసేవారి కల్లనాయన పడవటి కాండము లోపల నడిగడ్డ దేశాన అగో అడవిల్ల ఉన్నట్టు పంచాంగమున తెలుస్తున్నదయ్యా బ్రాహ్మణులకేమో. పడవటి కాండముతో పట్టుకొని పోదాం రమ్మని బ్రాహ్మణులు వస్తుంటే వాళ్ళు వచ్చరా తోవ లోపల రామ ఓ రామో. ఇక మరి ఏమి కలిగి ఉన్నదో రామ ఓ రామ. ఇక మరి ఏమి కలిగి ఉన్నదే రామ ఓ రామ. ఇక అరవై ఎకరాల పెట్టు రామ ఓ రామ. అరవై ఎకరాల పెట్టు అంటూ మామిడి తోట ఉన్నది. ఆయన తోట కాడ గనకరేమి తోట కావాళ్ళు ఉన్నారు. అటువంటి కాపరి వాళ్ళ కళ్ళ చూసిండ్రు బ్రాహ్మణులు. కొడుకులాల ఈ తోట ఎవరిది, పట్టణం ఎవరిది, పరగనెవరిదని వాళ్ళని అడిగిండ్రు. ఇప్పటికైనా అప్పటికైనా ఓ ఊరి మర్యాద మనకు తెలివన్నంటే ఊరు తిరిగా సుంకరైనను కట్టుకుంటే ఊరు మర్యాద మనకు తెలుస్తుంది. ఇంటి మర్యాద మనకు తెలివన్నంటే ఇల్లుతిక సాకలొల్ల పట్టుకుంటే ఇంటి మర్యాద తెలుస్తుంది. లేకపోతే కళ్ళు పోస మనకు ఆడిక దారి గౌన్లైనను పట్టుకుంటే తెలుస్తుందవ్వా. కడుపు నిండా కళ్ళు తాగినాక మల్లన్నా నాకు పొలగాడు ఉన్నాడు ఎన్న పిల్లుంటే చూడపోతివే అంటారు. మన ఇంట్లో ముచ్చటంతా బయటికి కక్కుకుంటాం. గౌన్లలో తెలిసి ఉంటది మన ఇంటి మర్యాద, ఇల్లుతిక సాకలలో తెలిసి ఉంటది, ఊరు మర్యాద ఊళ్ళున్న సుంకరైనకి ఎక్కువ తెలిసి ఉంటది. ఎవరెట్లా బతుకుతాండ్రు ఎవరెట్లున్నది అన్నది. ఆ తోట కాడికచ్చి కావరి వాళ్ళని అడిగేవారి కల్లా ఇది ఏ పట్టణం ఏ పరగనంటే, అయ్యా ఇది విజయగిరి పట్టణము. విజయగిరి పట్టణం ఏలేవాడు విజయసేన మహారాజు. విజయసేన మహారాజు భార్య వీరలక్ష్మి. వాళ్లకు లేక లేక పుట్టింది ఒక్కగాను ఒక్క బిడ్డ, రూపులకు సక్కనిది రూపావతి. పెళ్లి కంటే ఆ పిల్ల ప్రేమ కొద్ది ఉన్నది, కళ్యాణం అంటే ఆ తల్లి కడపల్ల కడ తేర్చు కూర్చున్నది. అనంగనే అటువంటి బ్రాహ్మణులు సంకలు కొట్టిండ్రు, సంబరపడి పంచంగాల కట్టబట్టుకున్నారు. ఇప్పుడే రాజేలే దర్బారు కాడికి పోయి రాజుకు దండం పెట్టి పిల్లని అడుగుదామని అటువంటి ఒక్క బ్రాహ్మణులు రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ.
ఏ
ఇక ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రా కోదండ రామ. ఓరి ఎక్కడ కూడా ఓత ఉన్నరే కోదండ రామ. ఇక విజయగిరి పట్టమైతరా కోదండ రామ.
విజయగిరి పట్టణం కోదండ రామ
ఇక బ్రహ్మానోళ్ళు అత్త ఉన్నారే కోదండ రామ.
రామనల్లు వస్తవునరే కోదండ రామ.
ఎద్దు మూత పంచంగార కట్ట ఎడమ సంకర పెట్టుకొని విజయగిరి పట్టం వచ్చేవారకల్లా నడిగూళ్ళ ఉన్నది మధ్య రంగం బొడ్డు సవ్వడి.
ఆ
రచ్చబండ వీర కూసుండి రడబేరి మోగిచ్చి రాజ్య పరిపాలన చేస్తున్నాడు రాజాతి రాజు నాయన విజయసేన మహారాజు. అల్లు రాజుకు దండము దండవంట ఉన్నారు.
ఆ రాజుకు దండము దండమంటా ఉన్నారు.
ఈ రత్తాకు దండమే దండవంట ఉన్నారు.
దండవంట ఉన్నారు.
రసకు దండమే దండమంటా ఉన్నారు.
దిగుమల్ల కచ్చీరు దిగి వచ్చిండు రాజ్యాన రాజు విజయసేన మహారాజు. దాపల దిగి బ్రాహ్మణులకు దండానికి మారు దండం పెట్టిండు.
ఆ ఓయ్
అయ్యా ఊరకే రారు కారణ జన్ములు మా రథముల ఇండ్లకు మీరెందు వచ్చుట మిగుల శుభం అయింది.
ఆ
పట్టము లోపల మీ పాదం మోపంగనే మా పట్టం పావనమైందయ్యా.
ఆ
కూసుండుండి బ్రాహ్మణులు కురుశీల మీద మేలు కొన్ని పెద్దల మేలు మెత్తల మీద అన్నాడు.
ఆ
ఎప్పుడైతే ఏడుగురు బ్రాహ్మణులు కురుశీలల్లో కొలువు తీరనో ఆ విజయసేన మహారాజు కళ్ళ చూసి ఇప్పుడు చెప్పు బ్రాహ్మణులు మీరచ్చిన
ఆ ఆ
రచన సంగతి
సంగతి, ఇక ఇప్పుడు చెప్పు బ్రాహ్మణులు మీరచ్చిన సంగతి.
ఇప్పుడు ఎక్కువ
తీరుగొన్న మీ భూములెక్కడా తిప్పపూరమేది,
తిరుగున్న మీ పువ్వులు ఎక్కడా తిప్ప పూరమేమి?
ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడుంది?
ఉత్తరాది మరి దక్షిణాది మీ ఊరు ఎక్కడ ఉంది?
ఇక ఇప్పుడు చెప్పు బ్రాహ్మణులు మీరచ్చిన సంగతి.
అయ్యో ఇప్పుడు ఎక్కువ బ్రాహ్మణులు మీ రత్న సంగతి.
ఓ బ్రాహ్మణోత్తములారా,
అయ్యా
ఆ
మిమ్మల్ని చూస్తే కాశీకి పోయిన పెద్దలు కదిలొచ్చినట్టున్నారు, తిరుపతికి పోయిన పెద్దలు తిరిగి వచ్చినట్టున్నారు.
ఆ
ఎక్కడి రాజ్యం ఎక్కడి పట్టణం ఎక్కడి పరగన ఎందు గురించి మా పట్టణం వచ్చిండ్రు?
ఆ
మీకు ఆవుదానం కావన్నా అన్నదానం కావన్నా గోదానం భూదానం సువర్ణదానం ఏది కోరుకుంటే కది ఇత్తా.
ఆ ఆ
మీరెందు గురించి వచ్చిండ్రో ఉన్నదున్నట్టు విన్నవించరయ్యా ఓ పెద్దలారా.
రామ
దండ విదిగో దానవేంద్ర, దండ విదిగో దానవేంద్ర, పదివేల దండమో. దండ విదిగో దానవేంద్ర,
పదివేల దండమో దండమిదిగో దానవేంద్ర
యో మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, భుజ కిరీట దండమో. మేటి కిరీటి దారుడావు,
ఉదగిరిట దండమో మేడికిటి దారుడావు
ఇయ్యో సూత్రధారి గాత్రనందన, సూత్రధారి గాత్రనందన, గాలి దైవర దండమో. సూత్రధారి గాత్రనందన,
కాళిదేవ దండమో సూత్రధారి నేత్రనందన
అయ్యా మాది ఇక్కడికి దగ్గర ఢిల్లీ హస్తినాపురి పట్నం వేలేటి అగో పాండురాజు ధర్మరాజయ్యా. అయ్యా వాళ్ళు ఐదుగురు పంచ పాండవులు, ఆగో నాలుగో వాడు నకుల చక్రవర్తి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ భార్య ఆగో పొన్నాల దేవి అన్నది ఆగో రంపాల మహారాజు. అయ్యా నాలుగు రాజ్యాలు నవకంఠ పురుషులు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరుక్కుంటా రావంగా అగో నీ గర్భాన నీకు బిడ్డ ఉన్నదా అని మేము తెలుసుకున్నావు తండ్రి. అగో నీ బిడ్డను మేము అడగటానికి వచ్చినవయ్యా ఓ పెద్దలారా.
అయితే ఢిల్లీ హస్తినాపురి పట్టణమేల పాండు రాజేంద్రుడి కుమారుడైన పంచపాండవులల్లా నాలుగో వాడు నకుల చక్రవర్తి పొన్న మహాదేవి గర్భాన జన్మించిన రాజుల ఉదీరుడు రంపాల మహారాజుకు పిల్లగా ఉన్నని మీరు బయలుదేరి వచ్చిండ్రు.
వచ్చినవయ్యా.
అయ్యా మరి ఏమన్నా ఆనవాలు తీసుకొచ్చారా?
ఆ తీసుకొచ్చినావు తండ్రి.
ఏది చూపెట్టు వరంగరే. మరి పల్లాకి లోపల ఉన్నటువంటి చిత్రపటం తీసుకొచ్చి ఆ రాజుకు చూపించిండ్రు. చూసేవారికల్లా అటువంటి ఒక్క రంపాల మహారాజు ఎట్లున్నాడు, ఎంత ఎంత ముద్దుకున్నాడో, ఏములాయనున్నాడో,
ఎంత ముద్దు ఉన్నాడో ఏములాయనున్నాడో,
ఎంత ముద్దుకున్నాడో, ఏములాయనున్నాడో,
ఎంత ముద్దు ఉన్నాడో ఏములాయనున్నాడో,
కుక్కల్ల సందమామరా ఈ పిల్లవాడు,
కుక్కల్ల సన్నమామరా ఈ పిల్లవాడు,
ఇక చూడ సకని బాలుడు ఉన్నాడో రంపాల రాజు.
చూడచక్కని బాలుడున్నాడో రంపాల రాజు,
ఇక నిన్న దుక్క నిన్న లేడు, మొన్న దుక్క మొన్న లేడు,
నిన్న లేడు మొన్న చూస్తే మొన్న లేడు,
నిన్న చూస్తే నిన్న లేడు, మొన్న చూస్తే మొన్న లేడు,
మొగులు మీదికెళ్ళి పడ్డడా ఈ చిన్నవాడు,
మొగుల మీదకెళ్ళి పడ్డడా ఈ పిల్లవాడు,
ఎర్ర ఎర్రాని వాడు, ఎత్తు భుజాల వాడు,
ఎర్ర ఎర్రని వాడు ఎత్తు
ఎర్ర ఎర్రాని వాడు ఎత్తు
ఇక
పూజాల వాడు,
ఎర్రవాడు.
మొలకా మీసాల వాడు, గులికే నవ్వులవాడు,
మొలకా మీసాల వాడు, గులికే నవ్వులవాడు,
ఇక ఉంగురాపు ఎంటికాలు చందురాల పెదవులాట.
ఉంగురాపు ఎంటికాలు చంద్రాల పెదవులాట,
అరే ఏ తల్లి విన్ని కన్నది అన్నలారా,
ఏ తల్లి విన్ని కన్నదో అన్న అన్నలారా,
మరి ఏం పెట్టి పెంచుకున్నదో ఈ చిన్నవాణ్ణి.
ఏం పెట్టి పెంచుకున్నదో ఈ చిన్నవాణ్ణి.
అబ్బా ఈ పిలగారి కోర మీసానికున్ను నా బిడ్డ దూర వయసుకు బలే జతగలుతుంది, తప్పకుండా నా బిడ్డనిస్తగాని అటువంటి ఒక్క నా బిడ్డకు నచ్చన్నయ్యా.
ఏయ్ ఆ ఆ
మరి పెద్ద మనుషులంతా కలిసి పెళ్లి ఎత్తంగాని కాపురం చేయించన్నంటే ఏ పెద్ద మనిషి నుంచి కాదు.
ఆ
వెయిలు పెట్టి యజమాని గుర్రాన్ని కొనుక్కత్తడు గాని నీళ్లు తాగి అన్నంటే యజమాని నుంచి కాదు.
ఆ
అగో పెండ్లంటే నూరేళ్ల పంట వెయ్యేళ్ళ కీర్తి అంటారు.
ఆ
అగో ఇంటి దాకా పోదాం రమ్మని బ్రాహ్మణులు తీసుకొని ఏడేడు మేడల్ల కచ్చిండు నాయన్న మూలకున్న కృషిలు ముందు గోరేసిండు బ్రాహ్మణులు కూసమ్మని.
ఆ ఆ
ఏడంత్రాల మారి మీద టుంగుటుయ్యాల వీణ కూసుండి తులాభారం ఊగుతున్నది.
ఆ
కన్న బిడ్డ అయినటువంటి రూపావతిని వెళ్తనాని రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గునుక పూల
ఆ
గుల్లారే గుల్లో
రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా గుండె పూల స్థాయిలో గుల్లోనే గుల్లో.
ఏడేడు మేడల్లా ఏడున్నావమ్మ నా గునుక పూల సాయల్లో గుల్లారే ఉల్లో.
రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లా.
ఈగ నీకన్నా ఎక్కువ నాకెవరే బిడ్డ నా గునుక పూల సాయల్లో గుల్లారే ఉల్లా.
రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ నా గునుక పూల సాయల్లో గుల్లారే గుల్లా.
ఏడేడు మేడల్లో ఎక్కడున్నావు బిడ్డ ఒక్కసారి బయటికి రమ్మని వారికల్లా కన్న తండ్రి మాట గాలి లోపల శబ్దము గమనించింది.
ఆ
ఎందుకో మా బాబు ఎలుగెత్తి కీక పెడుతున్నాడని తులాభారం దిగి ఆడివిల్ల
ఆ
ఆగయ్యా నాయనా
వస్తాయున్నాను,
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
నేను వస్తాయున్నాను.
బాలము వల్ల దర్వాజా ముందుగా దాటే
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
గంటల్లా దర్వాజా గల్లున్నా దాటే కన్నా తండ్రి వేడికి బాలాజేరా వచ్చే
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
చేరా చేరా వచ్చే వలపాల తిరిగినది వందనాలు వేసే
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ
బాల వందనాలు వేసే
చల్లగా వర్ధిల్లవమ్మా,
రామచంద్రులారా,
బాల తిరిగినది దండములు పెట్టే
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
బాల దండములు పెట్టే అయ్యయ్యో నాయనా నువ్వు కన్నా బిడ్డను
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
ఈ ఆ బిడ్డను నేను ఉన్నా ఇయ్యా ఎందుకొరకు నాయనా నన్ను పిలిచినావో
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
నన్ను ఎందుకు పిలిచినావో
చక్కని సంబంధం నీకచ్చే బిడ్డ
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా,
నీకు వచ్చేనమ్మా. నీ రొట్టె విరిగినది నేతిలోనవాడే,
శ్రీరామ రామచంద్రులారా, శ్రీరామ రామచంద్రులారా.
ఆహా నేతిలోనవాడే. అమ్మా ఢిల్లీ హస్తినాపురి పట్టమేర పాండు రాజేంద్రుడి కుమారులల్లా
ఆ
నానా
నకుల చక్రవర్తి పొన్న మహాదేవి గర్భ జనితుడైన రంపాల మహారాజుకు పిల్లగావన్నని చిత్రపటం పట్టుకొని బ్రాహ్మణోత్తములు వచ్చిండ్రు.
ఆ ఆ
హరే
ఒక్కసారి పిలగాని చిత్రపటాన్ని చూడు, నచ్చినట్టయితే పెద్దల సమక్షం లోపల నీకు పెళ్లి ఎత్త, వద్దే బాపన్నట్టయితే బ్రాహ్మణులను ఎల్లి బొమ్మంటారమ్మా నా కన్న బిడ్డ.
ఆ ఆ ఆ ఆయ్ రామ.
తగదూడవయ్యాగా బాల రూపవాది దేవి చిత్రపటాన్ని చూసేవరకల్లా
ఆ
అబ్బాయి బాలుడి రూపు ఎంత ముద్దుగున్నది, ఎంత లాయరున్నదా అని చిత్రపటాన్ని చూసేవరకల్లా అగో గిరగిర తిరుగుతున్నది.
ఆ ఆ
ఓ రామ రామ.
ఆయ్ రామ.
అయ్యా ఇక మేము వెళ్ళిపోతున్నాం, వచ్చిన పని అయిపోయింది నాయన.
అయ్యా ఏమైందయ్యా?
అయ్యా ఒరే వెంకం
ఓ అయ్యో అయ్యో, ఏమైంది?
ఎందుకు ఇంకెందుకు ఉండమంటున్నావు?
ఎందుకు పోతారు మీరు?
చూసుకుంటా.
ఏమైందా అమ్మాయికి? ఏమైంది?
పిల్లకు మూర్ఛ రోగం ఉంది కదా.
మూర్ఛ రోగం కాదు, ప్లాన్ అందాన్ని చూడలేక మూర్ఛపోయింది అట్లా.
ఏమో మరి మూర్ఛ రోగం గిట్టుండవచ్చు, మూర్ఛగతురాలై పడిపోయినట్టున్నది. ధర్మరాజు దగ్గరికి పోయినట్టయితే మూర్ఛ రోగం దాన్ని ఎందుకు తీసుకొచ్చారని మా మూతి మీద కొడతాడని భయపడిపోతాం.
ఏ అట్లా కాదు అట్లా కాదు, ప్లాన్ అందం చూడలేకనే మూర్ఛపోయింది మా అమ్మాయి.
ఈ వరకు మొగళ్ళ మొక్కం చూడలేదు ఈ పిల్ల.
ఆమె లోపట్లే ఉంటుంది, బయటికి రాదు.
చూడలే చూడలే
అంతేనా?
అంతేగా.
అగదూడవయ్యాగా తల్లి రూపవతి దేవి నాయన్న, ఎంత అందముగా ఉన్నాడు ఈ బాలుడు అని చూసినవా మనసు లోపల ఏమనుకుంటున్నది? అబ్బా చూసినవా పెళ్ళంటూ వేసుకుంటే ఇది అందగాన్ని నేను వేసుకోవాలని అనుకున్నది.
ఇంకా జరుగు.
అచ్చిరాని బాడు కావాలని వేసుకొని సచ్చేదాకా సంసారం చేసే కన్నే నచ్చిన పిల్లగాన్ని ఈ బాలుని వేసుకొని నాలుగొద్దులు సంసారం చేస్తే బాగుంటదనుకోని అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ,
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ,
అయ్యా ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ.
ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ.
ఇద్దరికి ఈడు తోడు, ఇద్దరికి ఈడు తోడు, అద్దములా నీడోలే ఇద్దరికి ఈడు తోడు,
అద్దములా నీడోలే
అద్దముల నీడోలే ఇద్దరికి తోడు,
అద్దములా నీడోలే ఇద్దరికి ఈడు తోడు.
అద్దముల నీడోలే ఇద్దరికి తోడు.
మా ఈడు కలిసినాది, మా ఈడు కలిసినాది, మా జోడు కలిసెనుగా, మా ఈడు కలిసినాది,
మా జోడు కలిసిన మా ఈడు కలిసినది,
మా జోడు కలిసెనుగా, మా ఈడు కలిసినది.
మా జోడు కలిసిన మా ఈడు కలిసినది.
నందానవనములోన, నందానవనములోన నారామదిలిగోలే నందనవనములోన,
తారామా చిలుకోలే నందనవనములోన
రామ సిలికోలే నందన వనములోన,
నారామదిలిగోలే నందనవనములోన.
రామ సిలికోలే నందన వనములోన.
పాపట్ల మెరుపులే, పాపట్ల మెరుపులే, నా పక్కకు వస్తాడా పాపట్ల మెరుపులే,
నా పక్కకొస్తాడా
నా పక్కకొస్తాడా బాబట్ల మెరుపువాలే,
నా పక్కకు వస్తాడా పాపట్ల మెరుపులే.
నా పక్కకు వస్తాడా బాబట్ల మెరుపువాలే.
ఇరవై తులాల బంగారం ఎందుకు ఈడైన భర్త కావాలి, పది తులాల బంగారం ఎందుకు పసందైన భర్త కావాలని అనుకున్నదమ్మా.
ఆ
బాపు ఆపు
ఆ బిడ్డ
ఆపు కాదు, పుల్ల అయితే కథం చేసిర్రు కదా.
గట్ల కాదురా బాడుకావు డాడీ అంటున్నా,
సరే మంచిదమ్మా. ఈ పిల్లగాడు నీకు నచ్చిండా?
నాకు నచ్చిండు, ఇదే గడి చూసిన
బాగా చూసినావా? నీకు బాగా నచ్చిండు కదా.
నచ్చిండు డాడీ.
కానీ ఒక్క ముచ్చట బిడ్డ, అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం ఉండన్నట.
మళ్ళీ ఏంటిది?
చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. ఇవారకి ఇద్దరు నిడిచిపెట్టిండట, ఇది మూడో పెళ్ళట.
ఓ my గాడు
ఏంది ఇద్దరిని విసిపెట్టిండు మూడో లగ్గమా?
అవును.
ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, నలుగురిని వదిలిపెట్టిన మంచిదే డాడీ.
నాలుగో దానికి నేను రెడీ.
అబ్బా గంత హోల్సేలా?
గంత కరువుల పాడు పడ్డావు నువ్వు.
నాకు అవసరమే ఇప్పుడు.
ఎవరన్నా సీల్ది అని షీప్ లిక్కర్ కావాలంటారు కానీ తాగి పారేసిన థమ్సప్ బట్టలు కాసి పడతారే.
గా తాగి పారేసిన థమ్సప్ బాటలే ఇప్పుడు పని చేస్తుంది.
ఎందుకో?
నీకు తెలియదారా?
నీళ్ళకు పని చేస్తాను.
అయితే ఎడదిరిగి ఈ పిల్లడే నీకు నచ్చిండా?
నాకు నచ్చిండు పో.
నానా నచ్చిన ఆడదానికి అటువంటి అటువంటి ఒక్క నచ్చిన మొగోడు గిచ్చిన చాలు అంటారు. కాయిసైన మగవాడు కన్ను గీటిన చాలు, మాటచ్చిన మగవాడు మందిలో కూసున్న చాలు. అచ్చిరాని బాడు కావుల వేసుకొని సచ్చదాకా సంసారం ఎత్తే అన్లేం పాడు పడుతుంది. నిలువెల్ల బంగారు సొమ్ము పెట్టి నిమిషానికోసారి కొట్టే మొగరి కన్నా కమ్మల గుడిసెల ఉంచైన గాని కడుపు నిండా తిండి పెట్టి గావురంగా చూసుకునే భర్త చాలదా? నానా అప్పటికైనా ఇప్పటికైనా గాని తను వలిసింది రంభ, తను మునిగింది గంగ అంటారు. నానా ఈ పిల్లగాడు నాకు నచ్చిండు కాబట్టి ఐదుగురు నిడిచిపెట్టిన గాని ఆరో పెళ్లికి నేను రాయడు అంటుంది. ఆ పిల్ల మనస్తత్వం ఏందో తెలుసుకుందాం. ఎందుకంటే అడవిలో బావిలోతు దొరకదట, ఆడోళ్ళ మర్వం దొరకదట. నీళ్లు మెత్తగానే ఉంటాయి గాని గండ్ల గన్లు కోసదాకా తెలియదు. ఆడోళ్ళు మెల్లగానే మాట్లాడతారు గాని ఇల్లు ఉచ్చుకునేదాకా తెలియదు. కిలుక్కన నవ్వింద్ర కొడుకంటే మనకి పుత్తలు తెగుతాయి అనుకోవాలి. నవ్వుడెంతసేపు, నట్టపెట్టుడు ఎంతసేపు. నా బిడ్డ మనసు తెలుసుకుందామని బిడ్డ ఈ పిల్లగాడు ఇద్దరు నిడిచిపెట్టిండు, మూడో లగ్గం అంటే ఐదుగురు నిడిచిపెట్టని ఆరో లగ్గమైన చేసుకుంటా అంటాను. అంత గట్టి పట్టు పట్టింది. అప్పుడు బ్రాహ్మణులు రూపావతిని కళ్ళ చూసిండ్రు. ఆ పిల్ల కూడా సక్కదనాల సుక్క సందమామ కన్నా మచ్చున్నది గాని ఆ పిల్లకు మచ్చలేదు. పొడిచేడి పొద్దుకు పొడవంకలున్నాయి, మెలిగే దీపానికి మెడవంకలున్నాయి, కోసే కొడలికి పిడివంక ఉన్నది, దున్నే నాగలికి నడివంక ఉన్నది, పిల్లకు వంకలేదు. మరి సూర్యమేడికలలు చంద్రమేడికలలు కన్న తండ్రి ఓర్వని కామిని ఒయ్యారి సుడివడి లేని సుందరి. అగో తగు తగు ఈ వనితకు అతనే తగిన వరుడు, తగు తగు ఆ వరునికి ఈమె తగిన వనిత. అగో తప్పకుండా పెళ్లి జరిపిస్తామన్నారు ఆ బ్రాహ్మణేమో. అనేవారు గల్ల విచేసేన మహారాజు ఏమన్నాడు, అయ్యా మరి వీళ్ళ పేర్ల మీద లగ్గబలం ఉన్నదా లేదా చూడు మనంగరే. మరి పంచంగాల కట్ట చేత బట్టి చిటికనేలు కమ్మరాట ఆ పెద్దలో ఇక చిక్కువాడ చూసి రమ్మా నారాయణ. ఆగో పెద్ద నేలు కమ్మరాట ఆ బ్రహ్మలో ఇక పారదుత్త ఉన్నరమ్మా నారాయణ.
ఉన్నారమ్మా నారాయణ.
పాడ్యమి విధియ తదియ చవితి పంచమి షష్ఠి సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి పౌర్ణమని పదిహేను తిథులు లెక్కబెట్టిండ్రు. మేషం వృషభం మిథునం కర్కాటకం సింహం కన్యా తుల వృశ్చికం ధనుసు మకరం కుంభం మీనమని పన్నెండు రాసులు గుణించిండ్రు. అశ్విని నక్షత్రం మొదలుకొని రేవతి నక్షత్రం వరకు లెక్క పెట్టేవారు కల్లా మరి ఆదివారం నాడు అంబటేళ్లకు నాయన స్వాతి నక్షత్రం లోపల అగో గోవులగ్గం వచ్చిందన్నారు ఆ బ్రాహ్మలేమో.
అయ్యా మరి ఆడివిల్ల పెళ్లికి అరవై ఆరు తెచ్చినా ఒక్కటి తక్కువనే పడుతుంది. పట్టుమని పది దినములు లేదు పెళ్లి, ఇంకా కాస్త జరిపెట్టు అన్నాడు విజయసేన మహారాజు. అయ్యా ఎత్తిపోయిన పెళ్లి ఏడేళ్ల కూడా మళ్ళా దొరిసి రాదు. లగ్గబలం ఉన్నట్టయితే తప్పనిసరిగా లగ్గబలం లోపల తలవాలు పోయవలసిందే. లగ్గబలం లేకపోతే నువ్వు లచ్చలు చేత పట్టుకొని పదూళ్ళు తిరిగినా గాని దొరిసి రాదు. ఒకవేళ దొరింపైన గాని పీటలమైన పెళ్లిలు కూడా ఆగిపోతాయి. ఆదివారమును మించిన వారం లేదు, మరి వంకాయ కూరను మించిన శాకం లేదు, రావణ వైరిని మించిన రాజు లేడు అన్నారు. మరి బిడ్డ రావణ వైరి ఎవరు? రాముల వారు. రామరాజ్యం ఇప్పటికి కూడా రామరాజ్యం కావాలి అనుకుంటాం.
అవును.
అందుకే మరి ఎటువంటి రామరాజ్యాన్ని మించిన రాజ్యం ఉంటదా? రావణ వైరిని మించిన రాజు లేడు, అంకాయ కూరని మించిన శాకం లేదు, అల్లుని మించిన సుట్టం లేడట. ఒక్క అల్లుడు మన ఇంట్లో భోంచేసినట్టయితే నూట ఒక్క మంది బ్రాహ్మణులు చేయగలిగినంత పుణ్యం మన ఖాతాలో పడుతుందట.
ఆ.
అందుకే మరి బిడ్డ అల్లుడంటే సామాన్యమైంది కాదు. మరి అటువంటి ఒక్క ఆనాటి దినము లోపల ఎత్తిపోయిన పెళ్లి ఏడేళ్ళకు కూడా దొరిసిరాదయ్యా. ఆగో తప్పకుండా పెళ్లి ఎత్తామన్న వల్లే మరయ్యా ఒకటి తక్కువ పడుతుంది, ఒకటి ఎక్కువ పడుతుంది. మరి వరకట్నం ఎంత అడుగుతాండ్రు చెప్పు అని వరకల్లా బ్రాహ్మణులు ఏమన్నారు?